Poetic justice ఈ పదం గుర్తుపెట్టుకోండి. panchayat అనే ఒక web series చాలా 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 అద్భుతంగా ఫ్యామిలీ ఆడియన్స్ యొక్క మనసును దోచుకున్న web series panchayat. రెండు వేల ఇరవైలో panchayat series ఫస్ట్ సీజన్ వచ్చింది. అప్పటి నుంచి దాని ప్రత్యేకత చాటుకుంటూ వస్తుంది. అలాగే జూన్ ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు అంటే పోయిన వారం season 4 విడుదల అయ్యింది. మరి season 4 ఎందుకు కొంత చెడ్డ పేరు మూటగట్టుకుంది అన్నది మనం ఈ వీడియోలో మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. మీలో చాలామంది panchayat web series చూసే ఉంటారు. చూసిన వాళ్ళు కామెంట్ సెక్షన్లో మీ అభిప్రాయాలు రాసి మాతో పంచుకునే ప్రయత్నం చేయండి. అన్నట్టు మా ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ అవ్వండి, వీడియో నచ్చితే ఒక లైక్ తప్పకుండా కొట్టండి. ఇక panchayat tvf అంటే the viral fever అనే సంస్థ నిర్మించిన ఒక హిందీ web series. Amazon ప్రైమ్లో ఇది విడుదలయ్యింది. గ్రామీణ జీవన విధానాన్ని కాస్త కామెడీ, ఎమోషన్స్ అన్నీ అద్భుతంగా మేళవించి, జోడించి, ఆవిష్కరించి ప్రేక్షకుల హృదయాలను గెలుచుకుంటూ వచ్చింది. రెండు వేల ఇరవైలో ఈ సిరీస్ యొక్క ఫస్ట్ సీజన్ వచ్చినప్పుడే చాలామంది ఫుల్ ఎంజాయ్ చేశారు. అసలు panchayat కథ ఏంటంటే ఫులేరా అనే ఒక ఊహాత్మకమైన గ్రామం, అంటే అలాంటి పేరు గల గ్రామం అంటూ ఏది లేదు, బట్ ఫులేరా అనే ఒక గ్రామం ఉంటుంది. ఆ గ్రామం లోపలికి అభిషేక్ త్రిపాఠి అనే ఒక ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్ అస్సలు ఇష్టం లేకుండా panchayat సెక్రటరీగా వస్తాడు. విలేజ్ సెక్రటరీ అని చెప్పి పిలుస్తారు, వస్తాడు. సో ఇక అతను అక్కడికి వచ్చిన తర్వాత అసలు ఆ పని చేయడం అంటేనే ఇష్టం ఉండదు. ఎందుకంటే ఇంజనీరింగ్ చేసి నెక్స్ట్ క్యాట్ రాసి ఎంబీఏ చేసి ఎక్కడో పెద్ద కాలేజీలో ఎక్కడో అమెరికా వెళ్ళి బాగా డబ్బులు సంపాదించాలి, ఇలాంటి అభిప్రాయాలున్న ఈ అభిషేక్ త్రిపాఠి తన తండ్రి బలవంతం వల్ల సరే ఇది కూడా రాద్దామని చెప్పి ప్రభుత్వ ఎగ్జామ్ రాస్తాడు. అందులో panchayat సెక్రటరీగా జాబ్ వస్తుంది. విలేజ్ లోపలికి వస్తాడు బలవంతంగా. సో తన తోటి వాళ్ళందరూ ఇంజనీరింగ్ చేసిన వాళ్ళు ఎక్కడెక్కడో అమెరికాలు, ఆస్ట్రేలియాలు వెళ్ళి డబ్బులు సంపాదిస్తూ ఉంటే, లేదు ఎంబీఏలు చేస్తూ పెద్ద పెద్ద కాలేజెస్లో ఫుల్గా ఎంజాయ్ చేస్తూ ఉంటే, ఇతను మాత్రం ఈ గ్రామంలో పడి ఆ గ్రామంలో ఉండే సమస్యల మధ్యలో తలదూర్చుతూ ఇష్టం లేకుండానే, తలదూర్చాలని ఇష్టం ఉండదు కానీ పరిస్థితులు అలా వస్తాయి. సో రకరకాలుగా ఇబ్బందులు పడుతూ మొత్తం కామెడీతో ఒక రకంగా నెట్టుకొస్తూ ఉంటాడు. సో అలాంటి సిరీస్ అన్నమాట panchayat. అందులో పాత్రలు కూడా చాలా చక్కగా ఆకట్టుకుంటాయి. neena gupta, ఆమె మంజుదేవి అనే పాత్ర వేశారు, అంటే గ్రామ సర్పంచ్. ఆమె భర్త ప్రధాన్జీ పాత్రలో raghubir yadav ఆయన యాక్ట్ చేశాడు. అలాగే panchayat సెక్రటరీకి అంటే హీరోకి అసిస్టెంట్గా వికాస్ పాత్రలో చందన్ రాయ్ యాక్ట్ చేశాడు. అలాగే ఉప ప్రధాని లేదా ఉప సర్పంచ్ పాత్రలో ఫైజల్ మాలిక్ ఆయన యాక్ట్ చేశాడు. ఆయన పాత్ర పేరు ప్రహ్లాద్, కాస్త లావుగా ఉంటాడు చూడండి సిరీస్లో అతను. అలాగే హీరోయిన్ పాత్రలో అంటే రింకీ పాత్రలో శాన్విక ఆమె యాక్ట్ చేసింది. ఇక వీళ్లతో పాటు వీళ్ళ ఆపోజిట్ గ్యాంగ్ భూషణ్ గ్యాంగ్ అని చెప్పి ఉంటుంది. ఆ భూషణ్, వినోద్ అని చెప్పి ఇంకోతను ఉంటాడు. వీళ్ళందరూ కూడా చాలా బాగా యాక్ట్ చేశారు. అంటే ప్రతి పాత్ర కూడా గుర్తుండిపోతుంది. వికాస్ పాత్ర అంటే అసిస్టెంట్ సెక్రటరీ పాత్ర కామెడీ జోడిస్తూ ఉంటుంది. ప్రహ్లాద్ పాత్ర భావోద్వేగాన్ని చూపిస్తూ ఉంటుంది. మంజుదేవి పాత్ర కాస్త సరళత ఉండే విధంగా సింప్లిసిటీతో చాలా న్యాచురల్గా ఆమె యాక్ట్ చేస్తుంది. neena gupta చాలా ఎక్స్పీరియన్స్డ్ యాక్టర్. సో చాలా ఆసక్తికరమైన గొడవలు, కుర్చీ కోసం గొడవ, కంప్యూటర్ మానిటర్ దొంగతనం చేయడము, కుటుంబ నియంత్రణ స్లోగన్స్ విషయంలో ఏర్పడే గందరగోళము, ఇవన్నీ సరదా సరదాగా కామెడీగా నవ్వు తెప్పిస్తూ ఉంటాయి. స్త్రీ పురుష అసమానతలు ఎలా ఉంటాయి, గ్రామ రాజకీయాలు ఎలా ఉంటాయి, ఇవన్నీ అండి చాలా సున్నితంగా సరళంగా చూపించుకుంటూ వచ్చారు. ఇక సీజన్ టూ విషయానికి వచ్చేసరికి పరివార్ ఎపిసోడ్ ఉంటుంది. హైయెస్ట్ రేటింగ్ ఉంది దానికి. చాలా చాలా భావోద్వేగంతో మనసు కరిగించే విధంగా సీజన్ టూ ఎపిసోడ్ యొక్క ఎండింగ్ ఉంటుంది. ప్రహ్లాద్ కుమారుడు ఆర్మీలో పనిచేస్తూ ఉంటాడు. అతను మరణిస్తాడు బార్డర్లో. సో అతని పార్థివ దేహం వస్తుంది. సో దానికి సంబంధించి భావోద్వేగాలు ఇవన్నీ కనిపిస్తాయి. అలాగే ఎమ్మెల్యే పాత్ర, అతని పాత్ర డెవిలిష్గా అంటే కాస్త విలన్ లాగా బిహేవ్ చేస్తూ ఉంటాడు. ఒక రకంగా విలన్ అని చెప్పాలి. ఇదంతా అండి panchayat సిరీస్లో మనకు కనిపిస్తుంది. అయితే సీజన్ త్రీలో హమ్లా అని ఒక రాజకీయ డ్రామాను జోడించినటువంటి ఎపిసోడ్స్ ఉన్నాయి. నిజానికి సీజన్ త్రీ చూసినప్పుడే నాకు ఆ క్లైమాక్స్ ఎపిసోడ్లో గందరగోళాన్ని సృష్టించాడే, అనవసరంగా తేడా తేడా చేశాడే అని చెప్పి అనిపించింది. అంటే ఒకరినొకరు కొట్టుకోవడము, గ్రామంలో ఒకరి మీద ఒకరు కేసులు పెట్టుకోవడాలు, హీరో మీద గ్రామంలో ఉండే భూషణ్ గ్యాంగ్ కేసులు పెట్టడాలు, ప్రధాన్జీకి బుల్లెట్ తగిలింది, ఆ బుల్లెట్ ఎవరు కాల్చారో ఇంతవరకు తెలియదు, ఇట్లా గొడవలు గొడవలు, హాస్పిటల్ ముందు కూడా ఒకరినొకరు తన్నుకోవడాలు, రచ్చరచ్చ చేస్తాడు. ఆ సీజన్ త్రీ ఎండింగ్ అప్పుడే కొంచెం ఏదో ఒక కన్ఫ్యూజింగ్గా అనిపించింది. బట్ స్టిల్ ఓకేలే, season four ఎలక్షన్స్ ఎపిసోడ్స్ అవన్నీ ఉంటాయి కదా, ఆసక్తికరంగా ఉంటుంది అని చెప్పి అనుకున్నాం. సో season 4 ఆసక్తిని పెంచింది. ఇక season 4 స్టార్ట్ అయ్యింది. సరదా సరదాగా అంటే ఊళ్ళో ఎలక్షన్ క్యాంపెయినింగ్ ఎలా చేస్తారు, ఇప్పుడు బాత్రూములు కడగడానికి రెండు వర్గాలు పోటీ పడడం, ముఖ్యంగా ఎలక్షన్స్ ముందు గ్రామంలో శుభ్రత పరిశుభ్రత దానికి సంబంధించి ఎవరైతే ఎక్కువ పట్టించుకుంటారో ఏ గ్రూప్ అయితే వాళ్ళకి ఎక్కువ ఓట్లు పడతాయి అన్న కోణంలో వెళతారు. అంటే రకరకాలుగా ప్రజలను ఆకట్టుకునే ప్రయత్నం చేయడం. సో అక్కడ మనకు సరదాగా కాస్త కామెడీ జోడించి చూపించడము, ఇవన్నీ మనకు కనిపిస్తాయి. ఒక పక్క లౌకి అంటే సొరకాయ సింబల్, మరో పక్క ప్రెషర్ కుక్కర్ సింబల్, ఇట్లా రెండు సింబల్స్తో గ్రామంలో రెండు గ్రూప్స్ పోటీ పడతాయి ఎలక్షన్స్లో, గ్రామానికి సంబంధించిన ఎలక్షన్స్లో. అంటే ఒకవైపు ఏమో హీరో వర్గం ఉంటుంది. హీరో నిజానికి ఎలక్షన్స్లో పోటీ చేయడు, చేయకూడదు, ఎందుకంటే అతను గవర్నమెంట్ అధికారి, గ్రామ కార్యదర్శి, పంచాయత్ సెక్రటరీ. కానీ అతను ఎవరి వైపు ఉంటాడు అంటే ప్రధాన్జీ, మంజుదేవి, ఇట్లా వీళ్ళందరి సైడ్ అతను ఉంటాడు. మంజుదేవి పాత్ర వర్సెస్ క్రాంతిదేవి అని చెప్పి ఆపోజిట్ గ్యాంగ్లో ఉండేటామె. వాళ్ళిద్దరూ మహిళలు ఎలక్షన్స్లో పోటీ చేస్తారు. ఇక క్రాంతిదేవి పక్కన ఆమె భర్త భూషణ్, బన్ రాకస్ అని చెప్పి పిలుస్తూ ఉంటారు అతన్ని. అలాగే అతనితో పాటు ఉన్నటువంటి వాళ్ళు. సో ఎవరు గెలుస్తారు అన్నటువంటి ప్రశ్న వచ్చినప్పుడు క్లైమాక్స్లో తప్పుడు వ్యక్తులు గెలవడం అనేది చూపిస్తాడండి. అది అభిమానులను నిరాశపరిచింది. ఎందుకంటే నేను ఫస్ట్ ఒక పదం ఉపయోగించాను ఈ వీడియోలో, ఎంతమంది గుర్తుందో లేదో నాకు తెలియదు, ఇప్పటివరకు మీరు విన్నటువంటి <laughs> వీడియోలో పోయటిక్ జస్టిస్ అన్న పదం ఉపయోగించాను. ఎప్పుడైనా కానివ్వండి, చెడు మీద మంచి విజయాన్ని సాధించినట్టు చూపించాలి. సినిమాలో కానీ, నవలలో కానీ, డ్రామాలో కానీ, షార్ట్ స్టోరీలో కానీ, షార్ట్ ఫిలింలో కానీ, ఆర్ట్ ఫామ్ ఏదైనా సరే మంచి చెడు మీద విజయం సాధించినట్టు చూపించాలి. నువ్వు అలా కాకుండా చెడు మంచి మీద విజయం సాధించినట్టు నువ్వు చూపించేసావనుకో, అది చెత్త ఎండింగ్ అయిపోతుంది, అవునా కదా? సో ఈ సీజన్ ఫోర్లో ఏం చేశాడంటే, ఎవరైతే పాజిటివ్ సైడ్ ఉంటారో వాళ్ళు ఓడిపోయినట్టు చూపిస్తాడు. ఎవరైతే నెగిటివ్ సైడ్ ఉంటారో, ఎలక్షన్లో పిచ్చి పిచ్చి మాటలన్నీ మాట్లాడతారో, భయంకరమైన దందాలు చేస్తారో, చేయాల్సిన గలీజ్ పనులన్నీ చేస్తారో వాళ్ళు ఈ గ్రామంలో గెలిచినట్టుగా, వాళ్ళు వాళ్ళ గ్యాంగ్ గెలిచినట్టుగా చూపిస్తాడు డైరెక్టర్. ఎలాంటి ఘోరమైన పనులు చేస్తారంటే చిన్న ఎగ్జాంపుల్ ఇస్తాను. ఇందులో ప్రహ్లాద్ అనే పాత్ర ఉంది కదా, అతని కుమారుడు ఆర్మీలో మరణిస్తే ఆ తర్వాత ప్రభుత్వం నుంచి డబ్బులు వస్తాయి, యాభై లక్షలు అరవై లక్షలు ఎంతో వస్తాయి. ఆ డబ్బులో చాలా భాగం దాదాపు నలభై నలభై రెండు లక్షల దాకా అదే గ్రామంలో ఉండే అసిస్టెంట్ సెక్రటరీగా పనిచేస్తున్నటువంటి వికాస్, వికాస్ భార్య వాళ్ళిద్దరికి ఇచ్చేస్తాడు. ఇక నాకెవరూ లేరు, నాకు భార్య లేదు, కొడుకు మరణించాడు ఆర్మీలో, ఎవరూ లేరు, మీరే నా పిల్లలు అనుకుంటాను, మీకు కూడా ఎలాగూ పిల్లవాడు పాప పుట్టబోతున్నారు కదా, మీరు ఉపయోగించుకోండి ఈ డబ్బుల్ని, నేను మీకు ఇస్తున్నాను ఒక తండ్రిలాగా అని చెప్పి చాలా బ్రాడ్ మైండెడ్ దాంతో ఆ డబ్బులు వాళ్ళకి ఇస్తాడు. వాళ్ళు వద్దు వద్దు అని చెప్పి అంటారు, కానీ లేదమ్మా నువ్వు నా కూతురు లాంటి దానివి, తీసుకో, నాకు ఎలాగూ కొడుకు లేడు, చనిపోయాడు కదా ఆర్మీలో, నేను మిమ్మల్ని నా పిల్లలు అనుకుంటాను అని చెప్పి చక్కగా ఇస్తాడు. చాలా చాలా మానసిక పరిపక్వత ఉన్నటువంటి భావోద్వేగాలు చూపించేటటువంటి మంచి పాత్ర ప్రహ్లాద్ పాత్ర. దాంతో ఈ వికాస్, వికాస్ భార్య ఆ ఊరు అవతల ఆ రోడ్డు పక్కన ఒక చిన్న ప్లాట్ కొనుక్కుంటారు ముప్పై ఐదు లక్షలు పెట్టి. ఈ విషయము ఆపోజిట్ గ్యాంగ్కు తెలుస్తుంది కదా. ఆపోజిట్ గ్యాంగ్ ఎలక్షన్స్ లోపల ముఖ్యంగా ఆ లేడీ సర్పంచ్గా పోటీ చేస్తున్నటువంటి ఆపోజిట్ గ్యాంగ్లో ఉన్న లేడీ, అంటే విలన్ల సైడ్ ఉన్నటువంటి లేడీ, ఆమె చాలా దారుణమైన మాట మాట్లాడుతుంది. ప్రహ్లాద్కు అలాగే వికాస్ భార్యకు మధ్య దాదాపు అక్రమ సంబంధం అంటగట్టే రేంజ్లో ఒక డైలాగ్ కొడుతుంది. అంటే నువ్వు ఆయనకి ఏమేమి ఇస్తున్నావో అందుకని చెప్పి పైసలు ఇచ్చాడు మీకు ముప్పై ఐదు లక్షలు అని చెప్పి చాలా ఘోరంగా మాట్లాడుతుంది, చాలా అసహ్యకరంగా. అంటే అలాంటి గ్యాంగ్ను ఎవరైతే అంత అసహ్యకరంగా మాట్లాడుతూ ఉన్నారో మహిళల పట్ల, అటువంటి మహిళే మాట్లాడుతుంది మళ్ళీ, ఆ గ్యాంగ్ను గెలిపిస్తాడు అంటే డైరెక్టర్. ఇంకా ఇంకోటి చెప్తాను, ఎలక్షన్స్కు రెండు రోజుల ముందు ఊళ్ళో ట్రాన్స్ఫార్మ్ కాలిపోతుంది. ఇప్పుడు ఆ ట్రాన్స్ఫార్మర్ మార్చాలి. మార్చాలంటే టెక్నీషియన్ వేరే పక్క ఊళ్ళో ఉంటాడు. ఆ పక్క ఊరు ఎమ్మెల్యేకి సంబంధించిన ఊరు. ఆ ఎమ్మెల్యేకు ఈ హీరో గ్యాంగ్కు పడదనమాట. సో ఈ హీరో గ్యాంగ్ అంటే ఎవరైతే హీరో వైపు సర్పంచ్గా పోటీ చేస్తూ ఉన్నారో వీళ్ళందరూ కలిసి ఏం చేస్తారంటే రెండు బైక్స్ వేసుకొని ఆ పక్క ఊళ్ళో ఉన్న టెక్నీషియన్ని పిలిపించాలా వద్దా అని చెప్పి ఆలోచిస్తుంటారు, రెడీ అవుతారు. ఎందుకంటే ఆ పక్క ఊరు ఎమ్మెల్యే ఊరు కాబట్టి మొత్తం ఎమ్మెల్యే మనుషులు ఉంటారు. అసలు ఆ టెక్నీషియన్ని రాణిస్తారో లేదో తెలియదు. ముందు రోజుల్లో అడిగితేనేమో లేదు లేదు నేను లీవ్ పెట్టాను, నేను ఇంట్లో ఉండడం లేదని నా భార్య గోల చేస్తోంది, అందుకే నేను లీవ్ పెట్టానని చెప్పి షాప్ మూసేసి వెళ్ళిపోతాడు టెక్నీషియన్. తర్వాత ఈ విలన్ గ్యాంగ్, భూషణ్ గ్యాంగ్ ఫుల్గా రెచ్చగొడుతుంది వీళ్ళని, ఎందుకు తీసుకురాలేరు మీరు ఆ టెక్నీషియన్ని, మేము తీసుకొస్తాము మీకు చేత కాకపోతే అని చెప్పి. ఇప్పుడు ఎలక్షన్స్ ముందు ఎలా ఉంటుంది ఊళ్ళో మనస్తత్వం జనాలది, కరెంటు పోయింది, ట్రాన్స్ఫార్మర్ కాలిపోయింది, ఎవరు తీసుకొస్తున్నారు అన్నది చూస్తుంటారు కదా జనాలు, అంటే ఎవరు బాధ్యతాయుతంగా పనిచేయగలుగుతున్నారు అన్న కోణంలో ఆలోచిస్తారు కదా. So hero and hero gang పక్క ఊళ్ళో ఆ ఎమ్మెల్యే ఉన్న ఊళ్ళో టెక్నీషియన్ని తీసుకురావడానికి వెళ్తే ఆ టెక్నీషియన్ రాడు.
పైగా ఆ ఊళ్ళో ఉన్న ఎమ్మెల్యే మనుషులు హీరోను, హీరోతో పాటు వచ్చిన వాళ్లను చిత్తకొట్టి పంపిస్తారు. ఎందుకంటే ఎమ్మెల్యే గ్యాంగ్ ఉంది ఆ ఊళ్ళో, కొట్టి పంపిస్తారు. అంటే టెక్నీషియన్ వీళ్ళు తీసుకురాలేకపోయారు పక్క ఊరు నుంచి తమ ఊరికి. ఆ టెక్నీషియన్ రాడు, వాడెందుకు వస్తాడు? ఆ ఊళ్ళో ఎమ్మెల్యే ఉంటాడు. ఆ టెక్నీషియన్ కనుక ఈ ఊరికి వస్తే ఎమ్మెల్యే వాడికి వార్నింగ్ ఇస్తాడు, వాడికి ఏం సమస్యలు క్రియేట్ చేస్తాడు, ఆ ఎలక్ట్రీషియన్కి ఆ భయం. సో ఇక వీళ్ళు పాపం తీసుకురాలేక వచ్చేస్తారు. వెంటనే ఈ భూషణ్ అనేవాడు ఫుల్ రెచ్చగొట్టి, మీరు ఎందుకు తీసుకురాలేకపోయారు తీసుకురాలేకపోయారు ఇప్పుడు చూడు మళ్ళీ తీసుకురాలేకపోగా పెద్ద డ్రామా చేశారు మీరు అంటాడు. అంటే వీళ్ళేం చేయలేదు పాపం, వీళ్ళనే వాళ్ళు తన్ని పంపించారు. మేము చూడు చిటికేసినంత వేగంగా తీసుకొస్తామని చెప్పి వెళ్తారు. ఆ ఎమ్మెల్యే ఈ భూషణ్ అనే గ్యాంగ్కి ఫుల్ సపోర్ట్ అనమాట. వాడు వీళ్ళ వెనక ఉన్నాడు ఈ ఊళ్ళో వాళ్ళని గెలిపించడానికి, విలన్ గ్యాంగ్ని. సో ఎమ్మెల్యే ఊరికి వెళ్తే చాలా ఈజీగా టెక్నీషియన్ని ఎమ్మెల్యే వాళ్ళతో పాటు పంపిస్తాడు, టెక్నీషియన్ వచ్చి రిపేర్ చేసేస్తాడు. సో గ్రామంలో ఉన్న వాళ్ళందరికీ ఏం ఫీలింగ్, ఎవరు తీసుకొచ్చారు టెక్నీషియన్ని అంటే ఆపోజిట్ గ్యాంగ్ అని. కాకపోతే అండి గ్రామంలో మరీ అంత పనికిమాలిన బ్రెయిన్ ఉన్నటువంటి వాళ్ళు ఉండరు. గ్రామాలలో చాలా స్ట్రాంగ్గా ఉంటారు ఓట్లు వేసేవాళ్ళు. మామూలుగా బాగా చదువుకున్న వాళ్ళు టౌన్లలో, మెట్రోపాలిటన్ సిటీస్లో ఓట్లేసే వాళ్ళల్లో రకరకాల పైత్యాలు, రకరకాలుగా ఇమ్మెచ్యూరిటీ ఉంటుందేమో కానీ విలేజ్లో ఉండే వాళ్ళకి మాత్రం అంటే ఇమ్మెచ్యూరిటీ అనేది మనం అనుకుంటాం వాళ్ళు ఇమ్మెచ్యూర్డ్గా ఉన్నారు అని చెప్పి, కానీ అది చాలా తప్పు. అందులో నిరక్షరాస్యులు ఉండొచ్చు, అక్షరాస్యులు ఉండొచ్చు, ఎవరన్నా ఉండొచ్చు, అమాయకంగా ఉంటే ఉండొచ్చేమో కానీ చాలా విషయాల్లో గ్రామంలో ఉన్నవాళ్ళు పట్టణంలో ఉన్న వాళ్ళతో పోల్చితే ఎలక్షన్స్ వచ్చినటువంటి విషయాల్లో ముఖ్యంగా సర్పంచ్ ఎలక్షన్స్ ఏమైనా వచ్చినప్పుడు మీరు చూడాలి, చాలా చాలా తెలివిగా ఓట్లేస్తారు, చాలా స్ట్రాంగ్గా ఉంటుంది వాళ్ళ డిసిషన్ అనేది. ఎవరు ఎదవలు ఎవరు మంచోళ్ళు ఏంటనేది వాళ్ళకి పక్కా తెలుసు. సో ఈ panchayat web series క్లైమాక్స్లో ఒక చెత్త ఎండింగ్ తీసుకొని వచ్చారు. అంటే క్రాంతిదేవి, భూషణ్, వినోద్ అంటే విలన్ గ్యాంగ్ని ఎలక్షన్స్లో గెలిపిస్తాడు director. So season four climax ఏంటంటే ఆ ఓడిపోయినటువంటి ఆ ప్రధాన్జీ, ఆ హీరో వైపు ఉన్నటువంటి వాళ్ళు బాధపడుతూ ఉండడము. ఇక ప్రధాన్జీ అయితే దాదాపు పిచ్చెక్కిపోయినట్టు చేస్తాడనమాట. తయారు చేయించి పెట్టినటువంటి లడ్డూలు ఆ డబ్బాలు అన్ని కింద పడేసి తన్ని మోసం చేశారు, దోకేబాజ్ దోకేబాజ్ అంటే గ్రామీణులను నన్ను మోసం చేశారు గ్రామీణులు, ఓట్లు వేయలేదు అని చెప్పి బాధపడుతూ ఉంటాడు. ఇంత చేస్తే ఓడిపోయింది డెబ్బై మూడు ఓట్ల తేడాతోనే. దానికే ఇక ఫుల్గా చేస్తాడు. అంటే ఒక ఓటు తేడాతో ఓడిపోయినా ఓడిపోయినట్టే కదా, ఇక ఫుల్ బాధపడుతూ ఉంటాడు. అదనమాట season 4 యొక్క ఎండింగ్. నిజానికండి ట్విట్టర్లో కూడా చాలామంది అభిమానులు దీన్ని చెత్త ఎండింగ్ అని చెప్పి పిలిచారు. పులేరా యొక్క ఆకర్షణ కోల్పోయినట్లు చాలామంది వ్యూవర్స్ భావించారు. ఎప్పుడు కూడా అంటే రాముడు రావణాసురుడు యుద్ధం చేస్తున్నాడు అనుకోండి, రాముడు గెలుస్తాడు, రావణాసురుడు గెలిచినట్టు చూపించారనుకోండి, ఏముంది అక్కడ అంటే రావణాసురుడే పక్క వాళ్ళ భార్యను ఎత్తుకుపోయాడు, మళ్ళీ రావణాసురుడే యుద్ధంలో గెలిచాడు అనుకోండి, అంటే వెధవ వేషాలు వేసేవాడు వెధవ పనులు చేసేవాడు మళ్ళీ యుద్ధంలో రాముడి మీద గెలిచాడు అనుకోండి, అది సరైనటువంటి జస్టిసా? పోయిటిక్ జస్టిస్ కాదు కదా. ఒకే ఒక్కటి సినిమా మీరు చూస్తున్నారు, అర్జున్ రఘువరన్ కన్ఫరంటేషన్ అవుతుంది ఇంటర్వ్యూలో, తర్వాత ఒకరోజు సీఎం చేస్తారు అర్జున్ని, ఆ తర్వాత అర్జున్ని చంపడానికి ట్రై చేస్తాడు ఆ తర్వాత అర్జున్ ఎలక్షన్స్లో పోటీ చేస్తాడు. గుర్తుండే ఉంటుంది మీకు, అందరూ అర్జున్ ఇంటి ముందుకు వచ్చి మీరు ఎలక్షన్స్లో పోటీ చేయాలి, ఎలక్షన్స్లో పోటీ చేయాలి అంటారు. అప్పుడు కాలు లేని ఒక వ్యక్తి దివ్యాంగుడు వచ్చి నాకు మళ్ళీ మన దేశం అవిటిదైపోయిందన్నా, నాయకుడివై నడిపించన్నా అంటాడు. డైలాగ్ గుర్తుందా మీకు? వెంటనే అర్జున్ లేస్తాడు, వెనక బీజిఎం స్టార్ట్ అవుద్ది. తర్వాత ఎలక్షన్స్లో పోటీ చేస్తే అర్జున్ గెలుస్తాడు. అప్పుడు రఘువరన్ గెలిచినట్టు చూపించారనుకోండి, పొలిటిక్ జస్టిస్ అనేది పోతుంది. తర్వాత నువ్వు ఏం చేశావు అన్నది ఇంపార్టెంట్. సో ఈ సీజన్ ఫోర్ని చాలా దారుణంగా ముగించాడు. ఇన్ఫ్యాక్ట్ ఐఎండిబి రేటింగ్ కూడా ఎయిట్ పాయింట్ ఫోర్కి పడిపోయింది. నైన్ పాయింట్ సిక్స్ అలా ఉన్నటువంటిది ఎయిట్ పాయింట్ ఫోర్కి పడిపోయింది. అంటే నెక్స్ట్ సీజన్ ఫైవ్ కోసం ఏదో ఒక సెటప్ పెట్టుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నట్టు అనిపిస్తుంది, కానీ సంతృప్తికరంగా అయితే ముగియలేదు. మీరు బాహుబలి సినిమా చూస్తే బాహుబలి సినిమాలో క్లైమాక్స్లో కట్టపనే పొడిచాడు అన్న విషయం చెప్పి ముగిస్తాడు. కానీ దానికంటే ముందు ప్రేక్షకులకు ఒక పాజిటివ్ సాటిస్ఫాక్షన్ ఏమిస్తాడు? బాహుబలి కథ వస్తుంది కదా, సెకండ్ హాఫ్ మొత్తంలో యుద్ధము, కాలకేయుల మీద యుద్ధం చేసి గెలవడము, అదంతా ఒక పాజిటివ్ ఫీలింగ్ ఇస్తుంది ప్రేక్షకుడికి. ఆ తర్వాత కట్టప్ప పొడిచాడు, ఎందుకు పొడిచాడో తర్వాత చూద్దాము అన్నట్టుగా వదిలేస్తాడు. నువ్వు అలా కాకుండా బాహుబలి ఆ యుద్ధం కనుక అంత కాలకేయులతో యుద్ధం అది ఏది పెట్టలేదనుకోండి, ఒక అసంతృప్తికరమైనటువంటి ముగింపులాగా ఉంటుంది ఫస్ట్ హాఫ్ కూడా కదా. కేవలం కట్టప్ప నన్ను పొడి చేశాడు చూపించి వదిలేరనుకోండి, ఒక అసంతృప్తికరమైన ముగింపు ఉంటుంది. సో ఇప్పుడు అదే తప్పు ఇక్కడ జరిగిందండి. భావోద్వేగాలలో కూడా బాగా లోపాలు వచ్చేసాయి. అభిషేక్ రింకీ రొమాన్స్ అది మిల్లీమీటర్ ముందుకెళ్తే పావు కిలోమీటర్ వెనక్కి వెళ్తుంది, ఒక ఇంచు ముందుకెళ్తే నాలుగు ఇంచులు వెనక్కి వెళ్తుంది. ఆ రొమాన్స్, ఆ ప్రేమ అది కూడా సంపూర్ణంగా ప్రేక్షకులకు హత్తుకునే విధంగా చూపించలేకపోతున్నాడు దర్శకుడు. ఏదేదో అలా పైన కానిస్తున్నట్టు తీస్తున్నాడు, ఏంటంటో తీస్తున్నాడు. ఇక ప్రహ్లాద్ బాధ సబ్ప్లాట్గా పెట్టే ప్రయత్నం చేశాడు, కానీ అది సరిగ్గా కనెక్ట్ అవ్వట్లా. నెక్స్ట్ సీజన్లో ఈ ప్రహ్లాద్ ఎమ్మెల్యేగా పోటీ చేసి ఆ విధాయక్ అంటే ఉన్న ఎమ్మెల్యే మీద, విలన్ ఎమ్మెల్యే మీద ఈ ప్రహ్లాద్ గెలిపి గెలవడమో అలాంటిది ఏదైనా చేస్తే చేస్తాడేమో. కానీ గ్రామం అసలు panchayat సిరీస్కి గ్రామం పులేరా గ్రామం అనేది ఆత్మ. అక్కడ ఎవరు సర్పంచ్గా ఉంటారు ఎవరు అనేది కీలకం. నువ్వు అక్కడ వెధవేషాలు వేసేవాళ్ళను, మోసం చేసేవాళ్లను సర్పంచ్గా కూర్చోబెట్టి సీజన్ ఎండ్ చేయడం అన్నది డెఫినెట్గా అండి అదొక పొలిటిక్ ఇంజస్టిస్ అయిపోయింది. భూషణ్ లాంటి మోసపూరితమైనటువంటి పాత్రల యొక్క విజయము గ్రామీణ రాజకీయాల మీద ఒక నిరాశాజనకమైనటువంటి దృక్పథాన్ని చూపిస్తుంది. ఇది సిరీస్ యొక్క పాజిటివ్ విలువలకు విరుద్ధంగా అనిపించింది. కాకపోతే కొన్నిసార్లు అది బలుపా అర్థం కాదు, ధైర్యం అర్థం కాదు దర్శకులు. అంటే క్లైమాక్స్ను చాలా ధైర్యంగా ఇట్లా చూపించారని చెప్పి కూడా కొంతమంది భావించవచ్చు, నిజ జీవితంలో అదే జరుగుతుంది కదండి అని చెప్పి. కానీ పొలిటికల్ వేలో వచ్చినప్పుడు ఆ విధంగా తీయరు, తీయకూడదు. రాజకీయాలలో తరచుగా మోసపూరితమైన వ్యక్తులు గెలవడం నిజ జీవితంలో మనం చూస్తాం. కానీ నిజ జీవితాన్ని ప్రతిబింబించే విధంగా ఆర్ట్ ఫామ్ ఉండాల్సిన అవసరం లేదు. ఆర్ట్ ఫామ్ ఎప్పుడు మంచి గెలిపించినప్పుడు లేదు మంచి గెలుస్తుంది అని చూపించినప్పుడే ఒక సానుకూల దృక్పథం అనేది ఏర్పడుతుంది ప్రేక్షకుల్లో. వెధవేషాలు చేసేవాడు గెలుస్తున్నాడు అనేది బయట అదే చూపించి ఆర్ట్ ఫామ్లోనూ అదే చూపించామనుకో, నిరాశ అనేది ఉంటుంది, ఒక పెసిమిజం అనేది క్రియేట్ అవుతుంది జనాల లోపల. సో ఇది రాజకీయ డ్రామా మీద ఓవర్గా దృష్టి పెట్టి పాత్రల అభివృద్ధిలో కూడా, డెవలప్మెంట్లో కూడా బాగా లోపాన్ని చూపించాడు దర్శకుడు. కామెడీ కూడా బాగా తగ్గింది సీజన్ ఫోర్లో. క్లైమాక్స్ అభిమానులను బాగా నిరాశపరిచింది. అయితే యాక్టర్స్ పర్ఫార్మెన్స్తో మాత్రం బాగానే ఆకట్టుకున్నారు. neena gupta కానీ, అభిషేక్ త్రిపాఠి పాత్ర వేసినటువంటి jitendra kumar కానీ, ప్రధాన్జీ పాత్ర వేసిన raghubir yadav, భూషణ్ పాత్ర వేసిన దుర్గేష్ కుమార్, వీళ్ళందరూ చాలా చక్కగా నటించారు. అందులో ఏమీ ఢోకా లేదు యాక్టింగ్ లోపల. కానీ యాక్టర్స్ ఎంత బాగా యాక్ట్ చేసినా, భావోద్వేగాలు ఎంత బాగా చూపించినా, రచయితలు అలాగే దర్శకుడు ఆ సీజన్ ఎండింగ్లో పైత్యాన్ని ప్రదర్శించాడనుకోండి, దాని ఇంపాక్ట్ చాలా పడుతుంది ఆ తర్వాత చూడబోయే ప్రేక్షకుల మీద. మరి మీ అభిప్రాయాలు ఏంటో కామెంట్ సెక్షన్లో రాయండి. ధన్యవాదాలు.